డ్రగ్స్ మత్తుల యువత మసకబారుతోంది. రేపటి భావితరానికి మార్గదర్శకాలుగా నిలిచే వీరు ఇప్పుడు బంగారు జీవితం గమ్యం లేనిదిగా వారి జీవితం తయారవుతుంది. ఇక మరి అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ పిల్లలు వారి తల్లిదండ్రులకు వీరి వల్ల చాలా ఇబ్బందులే తయారయ్యాయని చెప్పేసి ఆ కన్నవారు అనుభవించే మానసిక క్షోభ మాటల్లో చెప్పలేదనేదని చెప్పొచ్చు. ఇక బడి ఏడు చిన్నారులు, కళాశాల విద్యార్థులు కష్టపడి చదువుకొని ఉన్నత ఉద్యోగాల్లో కుదురుతున్న సమయంలోనే ఆ యువతి యువకులు ఇలా ఎంతో మంది తమ జీవితాలను సర్వనాశనం చేస్తున్న ఈ మాదక ద్రవ్యాలతోటి యువత జాతి భవితకే చాలా పెను ప్రమాదం ముంచుకొస్తుంది అని చెప్పొచ్చు. ఇక దీని గురించి మరింత లోతుగా వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మీ సహకారం అవసరం. ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తాజాగా వెలుగు చూసినటువంటి సంఘటనలు చూస్తే డ్రగ్స్ బెడద చాలా తీవ్రంగా ఉందనేది అర్థమవుతుంది. ఈ మధ్య హైదరాబాదులో రూ ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల విలువైన ఎఫిటమిన్ మత్తుమందు దొరికింది. ఒడిస్సా నుంచి తెలంగాణకు బట్వాడా అవుతున్న ఒక్క వెయ్యి మూడు వందల అరవై రెండు కిలోల గంజాయి విజయనగరం అనకాపల్లి పోలీసులకు చిక్కింది. ఇక చిన్నపిల్లలకు గంజాయి అలవాటు చేసి ఆపై వారితోనే దాన్ని అమ్మేస్తున్నటువంటి ఓ కర్కశక ముఠ ఇప్పుడు విజయవాడలో దొరికింది. విజయవాడ యాంటీ నార్కోటిక్ టీం అనేది వారి దగ్గర వారిని అతి చాకచక్యంగా పట్టుకుంది. ఇక నెత్తిటి కూటికి లొట్టలేస్తున్న డ్రగ్ చాలా ఇబ్బందులకు గురయ్యేందుకు అవకాశం కూడా ఉంది. ఇక అమానుష నేరాలు అధికమవుతున్నాయి. కఠినం చేయడానికి కూడా మనసు రావట్లేదా మరేమిటో కానీ వారి ఒంట్లో వణుకు పుట్టే రకంగా పోలీసులు చేయలేకపోతున్నారు. ఇక మహానగరాల నుంచి మారుమూల గ్రామాల వరకు ఊడలు దిగిన మాదక ముఠాలు అతిపెద్ద సామాజిక సంక్షోభాన్ని ఇప్పుడు సృష్టిస్తున్నాయని చెప్పి గట్టిగా చెప్పొచ్చు. అయితే ఇక్కడ మరో విషయం చూద్దాం. ఇక తెలంగాణలోని రంగ్ సంగారెడ్డి జిల్లాలో ఇటీవల ఇద్దరు గొలుసు దొంగతనాలు చేస్తున్న వారిని పోలీసులు పట్టుకున్నారు. వాళ్ళని విచారిస్తే గంజాయి మద్యానికి బానిసై డబ్బుల కోసం దొంగతనాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏపీలోని అనకాపల్లి మండలంలోని కొద్ది నెలల క్రితం దారి దోపిడీ జరిగింది. ఇక దానికి పాల్పడిన వారిలో డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ విద్యార్థులే ఉన్నారు. గంజాయి వ్యసనంతో బానిసై వారు దోపిడీ దొంగలుగా మారినట్టుగా తెలుస్తుంది. మాదక మత్తులో హత్యలు, అత్యాచారాలు ఇటువంటి వాటికి ఒడిగడుతున్నటువంటి వీళ్ళు ఇటీవల కాలంలో తాజాగా పెరిగిపోయారు కూడా. డ్రగ్స్ విక్రేతలు కూడాను చాలా పెరిగిపోయారు. ఇక వారిని పసిగట్టడంతో పాటు వినియోగదారుల గురించి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో కూడా ఖచ్చితంగా పసిగట్టి పని కట్టుకొని వారిని ఆరాధిస్తుంది, వెంటబడి పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక అలా ఇంతవరకు ఇది రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మందిని గుర్తించింది. ఇక వైకాపా హయాంలో ఏపీలో ఊరూర పాకినటువంటి ఈ గంజాయి జాడ్యం చాలా కుటుంబాలను ఛిద్రం చేసింది. మాదక ద్రవ్యాలను, మాదక దందాలను మూలాలోకి వెళ్ళి అసలు దోషులను సంఖ్యలు వేసి సరఫరా చేసేటువంటి నెట్వర్క్లను నాశనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ విధంగా చూసుకుంటూ పోతే మళ్ళీ వెనక్కి రాలేనంతగా డ్రగ్స్ విష వలయంలో చిక్కుకున్నటువంటి భావి భారత పౌరులను అందరినీ కాపాడుకోవాలంటే ఇప్పుడు వేసేటువంటి శిక్షలు కాకుండా మరింత కఠినంగా శిక్షలు వేస్తే కానీ వారంతా ఇప్పుడు ఆ డ్రగ్స్ దందా చేసే వాళ్ళకి కట్టడి చేసేందుకు అవకాశం ఉంటుంది. సో ఇక తప్పు చేస్తే శిక్ష తప్పదన్న భయం ఉంటే ఎవరైనా సరే నేరాలకు దూరంగా ఉంటారు. అలాంటి వాతావరణం ఏమీ లేని చోట ఇక నేరగాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతుంటారు. చిన్నారులను చేరదీసి వారిలో గంజాయి విక్రయింపజేస్తున్న విజయవాడ ముఠాకు నాయకుడైన రమేష్ మీద ఇప్పటికే ముప్పై నాలుగు కేసులున్నాయి. అవన్నీ గంజాయి దందాలకు సంబంధించినవే. జైలుకు వెళ్ళినా తిరిగొచ్చి మళ్ళీ అదే దందాలకు పాల్పడుతున్నటువంటి సంగతి. అయితే ఇలాంటి నేరాలకు పాల్పడుతూ చిన్నారులను కూడాను బలి చేసుకుంటున్నటువంటి విషయం. ఇలాంటి వాళ్లకు కఠిన దండనలు పడేలా చేయడంలో పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారని చెప్పడానికి చాలా అవకాశం ఉంది కూడాను. దర్యాప్తు లోపాల మూలంగానే చట్టం చేతుల నుంచి ఈ నిందితులు ఈజీగా తప్పించుకుంటున్నారు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూలో దేశవ్యాప్తంగా డ్రగ్స్ కేసుల్లో ఐదు పాయింట్ పదమూడు లక్షల మందిని అరెస్ట్ అయితే ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల మందికే శిక్ష పడ్డాయి. ఇక నమూనాల సేకరణ విషయంలో విశ్లేషణలో శాస్త్రీయ విధానాలకు ఇక అనుసరిస్తూ ఇక ఆధారాలను పకడ్బందీగా సమీకరిస్తేనే ఈ నేరగాళ్లకు తగిన శిక్ష పడడం అనేది సాధ్యమవుతుంది. ఇక మాదక ద్రవ్యాల విషయంలో ఈ వినియోగం అతి ప్రమాదకరమని విద్యార్థులకు అవగాహన కల్పించడం, తర్వాత డి addiction సెంటర్లను సదుపాయాలను మెరుగుపరచడము అత్యవసరం. అక్కడ వాటికి అలవాటు పడకుండా వాటిని కాప అక్కడి నుంచి వారిని కాపాడవలసినటువంటి వా అక్కడ అవగాహన కార్యక్రమాలు ఏర్పరచాల్సినటువంటి అవసరం ఎంతైంది. అయితే ఇప్పటికైనా ఇప్పటికైనా నేరం చేస్తే వెన్నులో వణుకు పుట్టాల్సిన పరిస్థితి తేవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.